ఇప్పుడే కేంద్ర ఎన్నికల సంఘం ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఊహించని ట్విస్ట్ అయితే ఇచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘం ఊహించిన ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఏం చెప్పింది ఏంటనేది అయితే పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏపీలో పలువురు ఉన్నతాధికారులపై ఎన్నికల సంఘం బదిలీ వేటు అయితే వేసింది.
రబ్బర్ బ్యాండ్లో సగానికి ప్యాకెట్లు అవి
ముగ్గురు ఐఏఎస్తో పాటు ఐఏఎస్లతో పాటు ఆరుగురు ఐపీఎస్లను కూడా బదిలీ చేసింది.
పది రూపాయలు తీసుకుంటారు. కవర్లో ప్యాకెట్ ప్యాకెట్ ఏమైందో
వీరిలో Prakasam S P Parameshwar Reddy, Palnadu S P Ravishankar Reddy, Chittoor S P Joshua, Anantapuram S P Anbu Rajan, అదేవిధంగా Nellore S P Tirumalleswaru, Guntur range I G Palaraju ఉన్నారు.
చూసుకుంటావా? జాకెట్ చేతిలో చేస్తాను లేకపోతే ఈరోజు
ఐఏఎస్ అధికారులు కృష్ణా జిల్లా ఎన్నికల అధికారి రాజబాబు, అనంతపురం జిల్లా అధికారి గౌతమి, తిరుపతి ఎన్నికల ప్రధా అధికారి లక్ష్మీ షా ఉన్నారు. బదిలీ అయిన వారిని ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని కూడా ఈసీ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల్లోగా బదిలీ చేయాలని, కింది స్థాయి అధికారులకు బాధ్యతలు అప్పగించాలని కూడా ఉత్తర్వులు అయితే పేర్కొన్నారు. సో ఈ విధంగా కేంద్ర ఎన్నికల సంఘం ఏపీలో ఉద్యోగులకు సంబంధించి ఊహించని ట్విస్ట్ అయితే ఇచ్చిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి.